Harihara Veeramallu నుంచి న్యూ ఇయర్ సందర్భంగా ఒక పోస్టర్ వచ్చింది. అండ్ సినిమా మార్చి ఇరవై ఎనిమిదిన అండ్ ఆరో తేదీన Mata vinali song రిలీజ్ ఉంది కదా, ఎలా అనిపిస్తుంది?
సో వీరమల్లు సినిమా అనేది స- చాలా గ్రేట్ మూవీ. ఎందుకంటే అది ఒక డిప్యూటీ సీఎం ఉండి పవన్ కళ్యాణ్ గారు ఆ మూవీ తీయడం అంటే it's a great. దాంట్లో ఉన్నటువంటి సాంగ్ కూడా చాలా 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 బాగుంది. సో ఆ మూవీ గురించి చాలా వెయిట్ చేస్తున్నాము. తొందరగా రిలీజ్ అయితే మేము చూడాలనుకుంటున్నాం కాబట్టి అది మార్చి వరకు వెయిట్ చేయాల్సిందే కంపల్సరీ. సో అందుకని సో thank you Pawan Kalyan గారు. సో మూవీ అనేది చాలా బాగుంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఓకే,
ఓకే మేడం, Mata vinali song జనవరి ఆరో తేదీన ఉదయం తొమ్మిది గంటల ఆరు నిమిషాలు రిలీజ్ అవుతుంది కదా, ఎలా అనిపిస్తుంది?
సో సాంగ్ అనేది బాగుంటుంది అని అనుకుంటున్నాము. సో బాగుండొచ్చు, ఎందుకంటే సా- పవన్ కళ్యాణ్ గారు మూవీ కదా. సో అందులో వాళ్ళ మ్, ఆమె కూడా కనిపిస్తుంది సో హీరోయిన్గా. సో ఆ సాంగ్ అనేది చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, బాగుంటుంది కూడా.
అంటే డిప్యూటీ సీఎం తర్వాత మొదటి సినిమా హరిహర వీరమల్లు ఎలా ఉంటుంది మేడం అండ్ ఫ్యాన్స్లో?
ఓకే, సో చాలా ఆతృతగా ఉంటుంది. అంటే సీఎం అయిన తర్వాత కూడా అసలు మూవీలోకి రావడం అనేది చాలా గ్రేట్ అండి. సో చాలా మంది ఫ్యాన్స్ కాదు, నార్మల్ జనాలు కూడా వెయిట్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే సీఎం అయిన తర్వాత కూడా ఒక రాజకీయ నాయకుడిగా ఉండి కూడా సో మూవీ తీయడం అనేది చాలా గ్రేట్ అండి. Thank you.
అంటే ఆ స్మైల్ ఇచ్చి కూర్చొని ఫోటో ఉంది కదా మేడం, ఎలా అనిపిస్తుంది ఆ లుక్లో చూస్తే కళ్యాణ్ గారు ఎలా అనిపిస్తున్నారు?
Okay, సో చాలా చాలా బ్యూటిఫుల్ అండి, చాలా బాగున్నాడు. సో ఓకే అండి.
ఓకే, ఒక సింహాన్ని చూస్తున్నట్టు అనిపిస్తుందా మేడం?
Thank అవునండి, సో సూపర్గా ఉన్నాడు సార్ మాత్రం, చాలా చాలా బాగుంది
ఎలా అనిపిస్తుంది మేడం పాలిటిక్స్లో ఎలా చేస్తున్నారు పాలన, బాగా నచ్చిందా మీకు?
సార్. చాలా బాగుంది సార్, చాలా చాలా బాగుంది. సో జనాల దగ్గరికి రియల్గా అసలు ఫేస్ టు ఫేస్ వెళ్ళి సో వాళ్ళ యొక్క అంటే ప్రతి ఒక్క విషయం తెలుసుకోవడం, చూడడం, సో వాళ్ళతోటి దగ్గరగా ఉండి మాట్లాడడం అనేది చాలా బాగుంది. సో ఇంకా ఇంకా సార్ ఇంకా చాలా ఎత్తులో ఎదగాలి. సో ఇంకా మా లాంటి పేదవాళ్ళు కానీ ఇంకా చాలా పేదవాళ్ళు ఉంటారు. సో వాళ్ళ గురించి వాళ్ళని కూడా గుర్తించాలి. ఇక కొంచెం నిరుద్యోగుల పట్ల కూడా కొంచెం ఆలోచించండి సార్. సో వాళ్ళు కూడా ఇంత ఎడ్యుకేషన్ ఉండి కూడా కూడా సో చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. సో కొంచెం వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తే బాగుంటుందని ఆ, మాలాంటి వాళ్ళ యొక్క ఒపీనియన్. Okay, thank you.